ఆ కంప్లైంట్ లో చూపల్లి కృష్ణారావు గారి పేరు తీసేయండి అని చెప్పి ఈ బలవంతంగా ఆ పేరు తీసేయించి మెత్తా వాళ్ళ పేరు రాశారు ఆ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత మీరు నాలుగు రోజులైంది నాలుగు మామూలు స్వాభావిక మరణం కాదు సహజ మరణం కాదు ఇది ఒక ఘోరమైన హత్య కోల్డ్ బ్లడెడ్ మర్డర్ సో ఈ హత్యలో నాలుగు రోజులైన పోలీసులు మంత్రి చూపల్లి కృష్ణారావును కానీ వాళ్ళ అనుచరులను కానీ లేకపోతే ఈ ఎఫ్ఐఆర్లో ఉన్న ప్రధాన నిందితుడు కృష్ణప్రసాద్ అదేవిధంగా రెండవ ప్రధాన నిందితుడు మహేష్ మరి ఇతర అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఒక్కరిని కూడా పోలీస్ స్టేషన్కు పిలిపించి ప్రశ్నించిన దాఖలాలు లేవు మేము ఇంటరాగేషన్ అంటలేము ప్రశ్నించిన దాఖలా మేము థర్డ్ డిగ్రీ పెట్టమనో టార్చర్ పెట్టమనో మేము ఉంటలేము వాళ్ళని కనీసం ప్రశ్నించిన దాఖలాలు కూడా పైగా మీరు చూస్తే చూపల్లి కృష్ణారావు అంత సీనియర్ మినిస్టర్ అయింది కూడా ఎలాంటి దయా దాక్షిణాలు లేకుండా ఎలాంటి విచక్షణ కూడా లేకుండా ఆయన చనిపోయిన ఈ శ్రీధర్ రెడ్డి మీద చనిపోయిన శ్రీధర్ మీద ఘోరమైన అభండాలు ఇస్తున్నారు మనం ఇక్కడ మీడియాలో చెప్పకూడని అభండాలు ఇస్తున్నారు ఒక తండ్రి ఎంత క్షోభిస్తాడు ఒకసారి ఆలోచించి ఆ రోజు ఊరు వచ్చి ప్రధాన నిందితులు వాళ్ళ ఇల్లు కూరగొడదాం బాండి అని అంటే కూడా కొడుకుపోయిన దుఃఖంలో కూడా శేఖర్ రెడ్డి గారు చాలా విచక్షణతో కొడుకుపోయిన దుఃఖంలో కూడా శేఖర్ రెడ్డి ఆ రోజు ఎవరి ఇల్లు కూడా కూల్చాల్సిన అవసరం లేదు నా కొడుకు న్యాయం జరగాలి మా కుటుంబానికి న్యాయం జరగాలి మా బిడ్డను చంపిన వ్యక్తులు అర్జెంటుగా మరి పోవాలని చెప్పి కోరుకున్నాడు తప్ప అవతలోడు ఎవడు వాడిని కొట్టాలి వాడిని చంపాలి లేకపోతే వాళ్ళ హిందుకోలు కొట్టాలన్న సంస్కృతి మరి ఇక్కడ శేఖర్రెడ్డి గారికి లేదు కానీ ఈరోజు నాలుగు రోజులైతే నాలుగు రోజులైతే ఒక్కరు కూడా నిందితులు ప్రధాన నిందితుడు దొరకలేదు పైగా ఈ ఈ కేసులో ప్రధాన నిధుడైన కృష్ణప్రసాద్ అనే వ్యక్తి నిన్న చివల్లి కృష్ణారావు ఇంట్లో చిన్నంబావి మండలం జూపల్లి కృష్ణ రావిడతో ద ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టింది మరి ఎక్కడుంది పోలీస్ వ్యవస్థ ఎక్కడుంది న్యాయం అంటే ఒక న్యాయం మాకొక న్యాయం మంత్రి అడువైపు ఉన్నాడు అదేవిధంగా మంత్రి అంటే ఉన్నాడు కనీసం వాళ్ళని పట్టుకొని అడగలేదు వాళ్ళని ప్రశ్నించలేదు వాళ్ళకి సెల్ ఫోన్లు ఉండవా వాళ్ళ ఇళ్ళ దగ్గర సీసీటీవీ ఫుటేజ్లు ఉండవా సీసీటీవీ కెమెరాలు ఉండవా వాటికి ఫుటేజ్లు ఉండవా అవన్నీ తీసుకోవచ్చు కదా వాళ్ళ సెలవులన్నీ కూడా అన్య్ చేయొచ్చు కదా నేను అడుగుతున్నది కేవలం తన కొడుకును దారుణంగా ఆట మార్చిన నిందితులను పట్టుకొని చేయలే అంటున్నాడు కనీసం అది కూడా చేయలేకపోతున్నారు ఉల్టా ఇక్కడ మా జెడ్పీటీసీ తర్వాత ఎన్టీ పిల్లలందరూ వచ్చారు